నమస్కారం, SUCCESSNEWS కి స్వాగతం. పుస్తక పఠనంతోనే లోకజ్ఞానం లభిస్తుంది. స్పీకర్ అయ్యన్నపాత్రుడు. ఆధునిక యుగంలో వేగవంతమైన జీవనశైలి కారణంగా ప్రజలు, ముఖ్యంగా యువత పుస్తక పఠనానికి దూరమవుతున్నారని ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు ఆవేదన వ్యక్తం చేశారు. అనకాపల్లిలో ఎన్టీఆర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన పుస్తక ప్రదర్శనను ఆయన మంగళవారం సందర్శించారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ, ప్రస్తుతం అందరూ బిజీ లైఫ్ అంటూ గడుపుతున్నారు. కనీసం సొంత కుటుంబ సభ్యులతో, పిల్లలతో మాట్లాడడానికి కూడా సమయం దొరకడం లేదు. కానీ తీరా చూస్తే అంత బిజీగా ఉన్నా అసలు పనేమీ ఉండదని ఆయన చమత్కరించారు. పూర్వం రోజుల్లో తల్లులు పిల్లలకు అన్నం తినిపించడానికి చందమామను చూపిస్తే, నేటి తరం తల్లులు సెల్ ఫోన్ చూపిస్తూ తినిపిస్తున్నారని ఆయన ప్రస్తుత పరిస్థితిని వివరించారు. ఈ సెల్ ఫోన్ సంస్కృతి వల్ల నేటి యువత లోకజ్ఞానం కొరవడుతోందని అన్నారు. మన ఉత్తరాంధ్ర ప్రాంతం ఎంతో మంది మహానీయులకు పుట్టినిల్లు. ఇక్కడే ఉన్న గురజాడ అప్పారావు, ఆదిభట్ల నారాయణదాసు, కోడి రామ్మూర్తి వంటి ఎందరో గొప్పవారి చరిత్ర, వారి సందేశాలు నేటి తరంలో ఎంతమందికి తెలుసు అని ఆయన ప్రశ్నించారు. రామాయణం, భారతం వంటి గొప్ప ఇతిహాసాల గురించి కేవలం పేర్లు తెలియడమే కాకుండా వాటిలోని అసలైన నీతిని, సారాంశాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించాలని సూచించారు. గతంలో తాను 1983లో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రాత్రిపూట రైలు ప్రయాణాల్లో పుస్తకాలు చదివేవాడినని, కానీ నేటి ఫ్లైట్ యుగంలో ఆ అవకాశం తగ్గిపోయిందని తన పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. గతంలో కేవలం హైదరాబాద్, విజయవాడ వంటి నగరాలకే పరిమితమైన పుస్తక ప్రదర్శనలను నేడు అనకాపల్లికి తీసుకొచ్చిన నిర్వాహకులను ఆయన ప్రత్యేకంగా అభినందించారు. అనకాపల్లి ప్రాంత ప్రజలు, విద్యార్థులు, యువత ఈ గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పుస్తకాలు చదివి జ్ఞానాన్ని పెంచుకోవాలని, తద్వారా సమాజానికి, దేశానికి ఉపయోగపడాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పీలా గోవింద్ సత్యనారాయణ, మల్ల సురేంద్ర తదితరులు.
ఇవాళ మన అనకాపల్లిలో ముఖ్యమైనటువంటి పట్టణంలో ఈ పుస్తకాల ఎగ్జిబిషన్ అన్నది ప్రారంభించడానికి నన్ను ఆహ్వానించారు. నాకు ఇంతకుముందు కూడా అలవాటు ఉంది పుస్తకాలు చదవడం, అది ఆ ఇంట్రెస్ట్ మీద నేను రావడం జరిగింది. బుక్ కలెక్షన్ చూస్తే చాలా బ్రహ్మాండంగా ఉంది. లోపల అన్ని రకాల పుస్తకాలు ఉన్నాయి. ఇక్కడ చాలామంది పెద్దలు ఇచ్చిన సందేశాలు ఉన్నాయి, వారు చెప్తున్న సూక్తులు ఉన్నాయి, వాళ్ళ చలోక్తులు ఉన్నాయి, పూర్వ పురాణాలు ఉన్నాయి. ఈ పుస్తకాలన్నీ కూడా చాలా బ్రహ్మాండమైన పుస్తకాలు. ఈ పుస్తకాలు చదవడం ఒక అలవాటు, ఒక మంచి అలవాటు. పూర్వం రాను రాను మనందరికీ బిజీ లైఫ్ అయిపోయింది. ఖాళీ టైమే లేదు మనకి. పిల్లలతో మాట్లాడడానికి టైం లేదు, భార్యతో సరదాగా మాట్లాడడానికి టైం లేదు. అంతా బిజీ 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 అని చూస్తే పని లేదు.
అంత బిజీగా ఉన్నారు బాబు, ఏం పని రా చూస్తే మళ్ళీ పని ఉండదు. అటువంటి ప్రపంచంలో మనం ఉన్నాం, అంత ఫాస్ట్ లైఫ్. అంచేత మన కుర్రవాళ్ళకి పూర్వం పెద్దలుగా ఉన్న నాలెడ్జ్ మన కుర్రవాళ్ళకి లేదు. ఇప్పుడు మన కుర్రవాళ్ళకు ఉన్నదంతా అంతా బుక్కిష్ నాలెడ్జ్, కంఠస్థ పెట్టడం, లోక జ్ఞానం లేదు. పూర్వం పెద్దల తాలూకు అవగాహన పెద్దల మీద ఎవరికి తెలియదు. ఇవాళ మన ఉత్తరాంధ్రలో, ఇదంతా ఉత్తరాంధ్ర, మనం ఎక్కడికి వెళ్ళొద్దు, మన ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి పెద్దలందరూ వీళ్ళందరూ సుమారు ఇప్పుడు చూస్తే 40 మంది ఉన్నారండి. మరి ఎక్కడికో వెళ్ళవసరం లేదు, ఏ దేశం వెళ్ళవసరం లేదు, ఎక్కడికి మన ఉత్తరాంధ్రలో ఉన్న 40 మంది ఎలాంటి వాళ్ళు ఉన్నారండి? కోడి రామూర్తి గారు, అతని చరిత్ర, సిరివేళ్ళ సీతారామ శాస్త్రి గారు, ఇలాంటి పెద్దలు ఎంతమంది అండి. ఆదిభట్ల నారాయణ దాస్ గారు, గిడుగు రామమూర్తి గారు, గురజాడ అప్పారావు గారు, ఇటువంటి పెద్దలు ఎంతమంది ఉన్నారండి? వీళ్ళ గురించి, వీళ్ళ చరిత్ర గురించి, వీళ్ళ తాలూకు చేసినటువంటి కార్యక్రమాల గురించి ఈనాటి పిల్లల్లో, యూత్లో ఎంతమందికి తెలుసండి? నాకు తెలిసి 60% కూడా తెలియదు, 40% కూడా ఎక్కువ అనుకుంటున్నాను నేను. అంత బిజీ లైఫ్ కదా, సెల్ ఫోన్ తప్పించి ఏమి ఉండవు. పూర్వం చిన్నపిల్లలకి భోజనం పెట్టినట్టు తినకపోతే బాబు చందమామరా చందమామరా అని అమ్మ చూపించేది. ఈవేళ తినకపోతే సెల్ ఫోన్ చూపిస్తున్నారు. అలాంటి ప్రపంచంలోకి వచ్చాం మనం. అంచేది వీళ్ళని అభినందించాలా. ఎంత కలెక్షన్ ఉన్నారు లోపల, విచిత్రం. నేను చూస్తే 10-20 బుక్స్ ఉంటాయో అనుకున్నాను, ఎంత కలెక్షన్ ఉంది అక్కడ లోపల. మరి ఈ కలెక్షన్ అంతా సమకూర్చుకొని ఎంత ఓపికగా మనకు అందించడానికి వచ్చినప్పుడు దాంట్లో కొన్ని సూక్తులు ఉంటాయి. రాజకీయ నాయకులకు కూడా సూక్తులు పనిచేస్తాయండి. ఏదో సందర్భం వచ్చినప్పుడు.